PRAJAA TV Telugu news.
మరి ఈరోజు పేరెంట్స్ డే. మరి ఇక్కడ పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు మనం ఏంటంటే పిల్లల్ని బడికి పంపిస్తాను, బడికి పంపించి మన దారిని మనం వెళ్ళిపోతాం. కానీ పిల్లలు బడికి వస్తున్నారు, కలవర్టు మీద కూర్చుంటున్నారు. నేను రోజు సాయంత్రం కలవర్టు మీద కూర్చుంటాను. చదువుకునే పిల్లలంతా కలవర్ట్ల మీద వాళ్ళు నీళ్ళు గుద్దుకోవటం, వీళ్ళు నాలుగు గుద్దుకోవటం గుద్దుకోవటం అలా ఆ లైన్లో వెళ్తున్నారు. మరి చదువు ఎప్పుడు వస్తుంది? తల్లిదండ్రులు కూడా సక్రమంగా పిల్లల్ని బడి స్కూల్లో వెళ్ళంగానే పిల్లలకి చక్కగా బుక్ ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టి చక్కగా చదువుతున్నారా లేదు మనం దాన్ని అబ్జర్వేషన్ చేయాలి. కానీ వాళ్ళు ఏంటంటే ఏమీ లేదు, ఉద్యోగస్తులు రావడం, ఆఫీస్ ఉందా లేదని చూడటం, వెళ్ళిపోవటం, ఇది వాళ్ళ పని మీద వాళ్ళు. తల్లిదండ్రులు ఏంటంటే మా పిల్లలకి సంచిచ్చమా లేదా, స్కూల్లో సంచులు ఇస్తున్నారు ఇచ్చారా లేదా, మా పిల్లలు బడికి వెళ్తున్నారా లేదా. అది కాకుండా ఇవాళ మరి ఆ గవర్నమెంట్ స్కూలే, గవర్నమెంట్ స్కూలు వీళ్ళు టీచర్సే, అక్కడ చెప్పేది కూడా వీళ్ళే. చక్కగా మన పిల్లల్ని జాగ్రత్తగా చదివించి మంచి విద్యా బుద్ధులు వాళ్ళకి వస్తే వాళ్ళు ఏ తహసీల్దారు, ఏ జాయింట్ కలెక్టరు, ఏ కలెక్టర్ అంటే మనకే గర్వకారణం. అలాగే అదే మన టీచర్స్ చక్కగా స్కూలు మనకి కొత్త స్కూల్ ఇంకా అవ్వలేదు, కొత్త స్కూల్ అయ్యాక అందరూ అందులో వెళ్ళొచ్చు, ఇది ఖాళీ అవుద్ది. మీరందరూ మరి పిల్లల తల్లిదండ్రులు పిల్లల మీద మంచి అభిప్రాయం అభిప్రాయం తీసుకొని మన పిల్లలందరినీ మరి గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే ఇక్కడ మంచి విద్యా బుద్ధులు చెప్పడానికి మరి జీతాలు ఇచ్చి టీచర్స్ మూడు మంది ఉన్నారు. మీరంతా ఆ విధంగా ముందుకెళ్తారని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.
అదేవిధంగా మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజన పథకంలో కూడా డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం పేరు మార్పు చేయడం కానీ, అదేవిధంగా ఈ టీచర్స్ ట్రాన్స్ఫర్స్ ఏవైతే ఉన్నాయో మాన్యువల్ ప్రకారం అవి వారి కోరిక మేరకు, వారి అభిష్టం మేరకు వాటిని నిర్వహించడం, అదేవిధంగా స్కూల్స్లో ఏవైతే విద్యార్థులకు వారికి ఏవైతే అవసరమయ్యాయో ఆ అవసరాలు తీర్చే విధంగా ఆ గ్రామస్తులు, అదేవిధంగా ఈ మెగా మన పేరెంట్స్ కమిటీతో మన ఉపాధ్యాయులు ఏకమయ్యి డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు మనకి మెండుగా ఉన్నాయి. అదేవిధంగా మన పాత చింతలో ఉన్న పాత చింతలపూడిలో ఇప్పుడు కొత్తగా నిర్మాణంలో ఉన్నటువంటి మన స్కూల్ కూడా రాబోయే రోజుల్లో మన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారి ఆధ్వర్యంలోనే దాన్ని కూడా మనం పూర్తి చేసుకొని దాని ప్రారంభోత్సవం కూడా చేసుకుందామని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ స్కూల్ అభివృద్ధికి సహకరించాలి. టీచర్ ప్రధాన ఉపాధ్యాయులు కానీ మన సహోపాధ్యాయులు కానీ చాలా సౌమ్యులు. ఇక్కడ విద్యార్థులకు ఏవైతే కష్టం కలిగినా నష్టం కలిగినా, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ పిల్లలాగానే చూసుకుంటారు వాళ్ళు. అది మన గ్రామంలో గతంలో ఉన్న టీచర్స్కి ఇప్పుడున్న టీచర్స్కి మేము కూడా వ్యత్యాసం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా వారికి కూడా మనందరం కూడా సహాయ సహకారాలు అందించాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి పేరుకుపోయి, ఆ సమస్యలను కూడా మేము మేము గ్రామంలో మాట్లాడుకొని ఆ ఉపాధ్యాయులకు కూడా మా సహాయ సహకారాలు రాబోయే రోజుల్లో పూర్తిగా అందిస్తామని ఈ అవకాశం ఇచ్చిన మన ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు నా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.